Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So ఈరోజు మనము ఫిఫ్టీ రబ్బర్ బ్యాండ్స్ అయితే మేక్ చేసాం కదా, దాన్ని వన్ బై వన్ మీకు చూపిస్తున్నాను క్లియర్గా డిజైన్స్ ఎలా ఉన్నాయి, ఎలా మేక్ చేసాము అని చెప్పేసి. అంటే లాస్ట్ వీడియోలో చాలా ఫాస్ట్గా చూపించేసాను. సో ఇది వన్ బై వన్ నీట్గా డిజైన్స్ అనేటివి మీరు క్లియర్గా చూస్తారు అని చెప్పేసి ఒక చిన్న వీడియో అయితే షూట్ చేసి పెట్టాను అనమాట. సో ఇవి డిఫరెంట్ కలర్స్ చేశాను, అంటే మనము లైక్ బ్యాంగిల్కి దగ్గరగా మ్యాచ్ అయ్యేటట్టు అనమాట. సో మన చాయిస్కే వదిలేశారు కాబట్టి నార్మల్గా చేసేసాము. అండ్ లేదు అంటే నేను ఒక టూ ప్యాటర్న్స్ తీసుకుందాము అనుకున్నాను. సిరామిక్ గోల్డ్లోవి చాలా బాగుంటాయి అన్నమాట బ్యాండ్స్ చేస్తే. కానీ ఎందుకు మొత్తం అన్నీ కవర్ చేద్దాము అని చెప్పేసి మొత్తం అన్ని డిజైన్స్ కవర్ చేశాను అనమాట. ఈ డిజైన్ అయితే నాకు బాగా నచ్చింది. అండ్ ఇవి పెట్టుకున్నా కూడా లైక్ ఓల్డ్ జ్యువెలరీ ఉంటుంది కదా, సో రబ్బర్ బ్యాండ్స్ అండ్ చామంతి పువ్వు గోల్డ్లో వస్తుంది కదా, సో ఆ టైప్ ఆఫ్ లుక్ వస్తుంది అనమాట మనం హెయిర్కి పెట్టుకున్నాక. అండ్ ఇంకొకటి ఏంటంటే, సో నెక్స్ట్ మేకింగ్ వీడియో రాబోతుంది. అది ఏంటి అంటే జడా బిళ్ళలు ఉంటాయి కదా, సో మనము మీషోలో టూ ఇంచెస్ రౌండ్ బేస్ అయితే తీసుకున్నాము, ఎండిఎఫ్ బేసు. సో వాటిపైన చేసి చూపిస్తాను. సో ఆ బేసెస్ ఉంటాయి, ఒకసారి చూసి నేను జడా బిళ్ళలు చేసి చూపిద్దాం అనుకుంటున్నా. సో నాకు కూడా కావాలన్నమాట, సో నాకు నేనే చేసుకుంటున్నాను. సో లాస్ట్ టైం ఒక మ్యారేజ్కి వెళ్తే నాకు ఎక్కడ సెట్ అవ్వలేదన్నమాట, అంత ఎమర్జెన్సీ అయిపోయింది. ఇంకా నార్మల్గా హెయిర్ స్టైల్ చేసుకొని వెళ్ళిపోయాను. సో ఒక త్రీ ఫోర్ జడ బిళ్ళలు చేసుకొని పెట్టుకుంటే చక్కగా మనం పెట్టుకోవచ్చు కదా ఎక్కడికి వెళ్ళినా కూడా. సో చేస్తాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేకింగ్ వీడియో వస్తూ ఉంటుంది ఇక నుంచి. సో మీకు కామెంట్ చేయండి, మీకు silk thread bangles making videos కావాలా, లేకపోతే వ్లాగ్స్ కావాలా, డైలీ రొటీన్ కావాలా, కుకింగ్ కావాలా, సో మీ చాయిస్ అనమాట. సో అవన్నీ కూడా పోస్ట్ చేస్తూ వస్తాను నెక్స్ట్ నుంచి. సో ఛాలెంజెస్ కూడా చేద్దాం అనుకుంటున్నా సరదాగా. సో డైలీ మేకింగ్ అన్నా కూడా నాకు ఇబ్బంది అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇంకొక ఆర్డర్ అయితే వచ్చింది. సో అవి ఒక ఫైవ్ సెట్స్ అనమాట. సో వాటిని మేక్ చేసేటప్పుడు వీడియో అయితే పెడతాను. మనకి టైం అయితే ఉందన్నమాట, ఒక ten to fifteen days time అయితే ఉంది. సో నేను మేక్ చేసి మీకు వీడియోస్ అయితే పెడతాను. సో దానికి కంగారు లేదు కాబట్టి మెల్లగా చేసి చూపిస్తాను. ఈ కలెక్షన్ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. సో మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియో చాలామందికి వెళ్తుందన్నమాట, రీచ్ ఉంటుంది. సో అది ఒక్కటి మర్చిపోవద్దు, లైక్ చేయండి. అండ్ షార్ట్ వీడియో కూడా పెట్టాను, అది కూడా ఒకసారి చూసేయండి. అండ్ ఇదే మరి ఇంకా ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ కామెంట్ కూడా చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.